తల్లి జన్మనిస్తే తండ్రి ఆలనా పాలనా చూస్తాడు. కానీ విజ్ఞానపరంగా పునర్జన్మనిచ్చేది మాత్రం గురువు. అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలి విజ్ఞానమనే వెలుగును పంచేది గురువు. తన మేధస్సుతో విద్యార్థులను అద్భుత శక్తిగా మలుచుతాడు. నాటి పురాణాల నుండి నేటి ఆధునిక కాలం వరకు విద్యా వ్యవస్థలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. కానీ టెక్నాలజీ ఎంత మారినా గురువుకు ఉన్న స్థానం ఈ సృష్టి ఉన్నన్ని రోజులు పదిలంగా ఉంటుంది. ఆ గురువు స్థానాన్ని ఎన్ని టెక్నాలజీలు అవతరించినా భర్తీ చేయలేవు. అది ఆ స్థానం యొక్క గొప్ప విలువ. మనిషి ఖ్యాతి ఖండాంతరం దాటుతుందంటే దానికి తొలి అడుగు పడేది తరగతి గదిలోనే అనేది అక్షర సత్యం. మరి ఆ తరగతి గదిలోనే అనునిత్యం పుస్తకాలతో కుస్తీలు పడే విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి తమ తోటి విద్యార్థులకు పాఠాలు చెబుతుంటే ఆ మధురానుభూతులే వేరు. ఈ క్రమంలోనే నల్లగొండ జిల్లా కేంద్రంలోని న్యూ స్కూల్ విద్యార్థులు స్వయం పాలన దినోత్సవాన్ని జరుపుకొని ఆ మధుర క్షణాలను జీవితాంతం గుర్తుండిపోయేలా పదిలపరుచుకున్నారు. అంతేకాకుండా నేటి రాజకీయ వ్యవస్థలోని వివిధ స్థాయిలైన ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రి, ముఖ్యమంత్రులతో పాటు అధికారుల పాత్రలను పోషించి మైమరపించారు. అచ్చం నేటి పాలనా వ్యవస్థను తలపించేలా వారి పాత్రలు ఆకట్టుకున్నాయి. స్కూల్ కరెస్పాండెంట్ గంట్ల అనంతరెడ్డి మాట్లాడుతూ సమాజంలో ఉపాధ్యాయుడి స్థానం, గౌరవం, విలువ, ప్రాముఖ్యత తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం అంటే ఏమిటో అనే అంశంపై కూడా రాజకీయ అవగాహన కలుగుతుందన్నారు. తద్వారా క్రమశిక్షణ కలిగి బాధ్యతాయుతమైన పౌరుడిగా ఎదిగేందుకు ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. విద్యార్థులకు చక్కటి సలహాలు, సూచనలు చేసి ఉపాధ్యాయ బృందాన్ని ఆయన అభినందించారు. విద్యార్థులు మాట్లాడుతూ స్వయం పాలన దినోత్సవం జరుపుకోవడం తమకు ఎంతో సంతోషాన్ని ఇవ్వడంతో పాటు అనేక విషయాలపై అవగాహన ఏర్పరిచిందన్నారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అవార్డ్స్ అందజేశారు.
ఈరోజు మన న్యూస్ హై స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డేని చాలా ఉత్సాహంగా, చాలా అద్భుతంగా నిర్వహించడం అనేది జరిగింది. విద్యార్థిని విద్యార్థులు ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్లో వారు ఈరోజు ఉదయం నుంచి కూడా కొందరు ఉపాధ్యాయులుగా, మరికొందరు అధికారులుగా, మరికొందరు రాజకీయ నాయకులుగా వారి యొక్క వారి వారి క్యారెక్టర్స్ని చాలా చక్కగా పర్ఫామ్ చేసి వారి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరిచారు. ప్రధానంగా ఈరోజు ఏదైతే వారు భిన్నమైనటువంటి క్యారెక్టర్స్లో వారు ఈరోజు ఈ రోజంతా ఉత్సాహంగా పాల్గొన్నారో, ఈ యొక్క స్పిరిట్ అనేది రాబోయే రోజుల్లో వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి, చక్కటి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవటానికి ఈ యొక్క అనుభవం ఎంతగానో వారికి ఉపయోగపడుతుందని, ప్రధానంగా వారికి ఎంతో ఆనందంతో ఉత్సాహంతో పాల్గొనడము, జీవితాంతం కూడా ఇదే ఉత్సాహాన్ని వాళ్ళు కనబరిచి రాబోయే రోజుల్లో వాళ్ళ తల్లిదండ్రుల కన్నా కలల్ని సహకారం చేసుకొని దేశం గర్వించదగ్గ పౌరులుగా ఎదగాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. ఈ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందాలు అందరూ కూడా, అలాగే సహకరించినటువంటి తల్లిదండ్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
నేను ఈరోజు ప్రిన్సిపల్ పోస్ట్ తీసుకున్నాను. యాజ్ మా అందరికి తెలుసు సార్ ఎంత కష్టపడతారో, ఏం చేస్తారో మా ప్రిన్సిపల్ మాకు తెలుసు. ఈరోజు నేను సార్ క్యారెక్టర్ ఎందుకు తీసుకున్నా అంటే, సార్ ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు మార్నింగ్ నుంచి మాకు తెలుసు. ఎందుకంటే మార్నింగ్ మేము లేచినప్పుడు మా దగ్గరకు వచ్చి మేము పడుకునేంత వరకు మా దగ్గర మాతోనే మా మా విషయాల గురించి ఆలోచిస్తారు. వాళ్ళ పిల్లల కంటే మమ్మల్ని ఎక్కువ చూసుకుంటారు సార్. మాతోనే టైం ఎక్కువ స్పెండ్ చేస్తారు. రోజు మమ్మల్ని మోటివేట్ చేయడం, మా క్లాస్ రాకపోతే ఇన్స్పైర్ చేయడం, మాకు ఏమేమి చేయాలో చెప్పడం, మా ఫ్యూచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నీ చేస్తారు సారు. సార్ ద్వారా మేము ఇన్స్పైర్ అయ్యి, సార్ అసలు మార్నింగ్ క్లాక్ క్లాక్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే సార్ క్లాక్ లెక్క ట్వంటీ ఫోర్ అవర్స్ మా కోసం పని చేస్తూనే ఉన్నారు. నేను కూడా సార్ని ఇన్స్పైర్ అయ్యి ఇంకా పెద్ద పోస్ట్ సార్కి థ్యాంక్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నా. ఫ్యూచర్లో నేను కూడా సార్ లెక్క ప్రిన్సిపల్గా ఇదే స్కూల్కి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
నేను ఎస్పీగా రోల్ చేశాను. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎస్పీస్ ఎలా ఎలా హార్డ్ వర్క్ చేశారో మాకు ఈరోజు తెలిసింది. కాబట్టి ఎస్పీస్ పోలీసర్స్కి చాలా చాలా ప్రెషర్ ఉంటుంది.
సో.
వాళ్ళకి హ్యా hats off.
Good afternoon to all. I am John from tenth standard. I have taken the role of S P today. S P do so much hard work. They have so much pressure. I have understand today. I have also taken the role of S P today. I understand the pressure of the S P today and hats off to them. They do twenty-four hours and months and years the role of S P.
I'm C H John from New School. ఈరోజు మా స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే అయింది. నేను my role is collector. I'm so happy.
Pranasri, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఈరోజు కలెక్టర్ పోస్ట్ తీసుకున్నాను. నాకు ఆ పోస్ట్ ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్కి ధన్యవాదాలు. నేను ఈరోజు కలెక్టర్గా కావడానికి నా ఇన్స్పిరేషన్, ఇంతకుముందు ఒక కలెక్టర్ ర్యాలీకి వెళ్ళినప్పుడు అక్కడ కలెక్టర్ని చూసి, కలెక్టర్ ఇంత హోదా, ఇంత ప్రజాసేవకి నేను అనుకొని, నేను గాని ప్రజలకి, పేద ప్రజలకి ఎడ్యుకేషన్ పర్పస్లో నేను గాన ప్రజలకి సేవ చేయాలని నేను కూడా కలెక్టర్గా కాబోతున్నాను. ఇప్పుడు రియల్ కలెక్టర్ కావచ్చు. త్వరలో నేను రియల్గా కా రియల్గా అయ్యి అందరికీ ప్రజాసేవ చేయాలని.
అయిపో అయిపోయిందా?